కథ ప్రారంభంలో మనకు ఒక కారులో ఉన్న అమ్మాయిని చూపిస్తారు. ఆమె పేరు కింబర్లీ. కింబర్లీ తన కారులో రియాలిటీ షో షూట్ చేయడానికి వెస్ట్ వర్జీనియా అడవుల్లోకి వెళ్తోంది. అదే సమయంలో ఆమె తన మేనేజర్తో ఫోన్లో మాట్లాడుతోంది. అతను ఆమెకు ఆ ప్రదేశం యొక్క లొకేషన్ చెబుతున్నాడు. కొంత దూరం ముందుకు వెళ్లిన తర్వాత ఆమె ముందు రెండు మార్గాలు వస్తాయి. దాంతో ఆమెకు ఏ దారిలో వెళ్లాలో తెలియక అయోమయంగా ఉంటుంది. కానీ మేనేజర్ ఆమెకు ఇచ్చిన కాగితాన్ని చూసి ఫ్యాక్టరీ వైపు దారిలో వెళ్లమని చెబుతాడు. అందుకే ఆమె ఆ దారిలోనే వెళ్లడం ప్రారంభిస్తుంది. ఇప్పుడు కింబర్లీ ఆ దారిలో నడవడం ప్రారంభించిన వెంటనే ఆమె మేనేజర్ కాల్ కట్ అయిపోతుంది. ఎందుకంటే ఆమె మొబైల్లో సిగ్నల్ ఉండదు. అదే సమయంలో అకస్మాత్తుగా ఒక వ్యక్తి ఆమె కారు మీద బలంగా ఢీకొంటాడు. కింబర్లీ చాలా భయపడిపోతుంది. వెంటనే కారు నుంచి దిగిపోతూ ఆ వ్యక్తిని చూడటానికి అక్కడికి పరుగెత్తుతుంది. కింబర్లీ తనతో పాటు ప్రార్థన చేస్తూ ఉంటుంది, దయచేసి అతను చనిపోకూడదు అని. ఆమె ప్రార్థన కూడా ఫలిస్తుంది. ఆ వ్యక్తి చనిపోలేదు. అతని శ్వాసలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. కానీ కింబర్లీ అతని దగ్గరికి వెళ్లగానే ఆ మనిషి ఒక్కసారిగా ఆమెపై దూకి ఆమెను కొరికివేస్తాడు. అంతేకాదు, ఆమె పెదవిని ముక్కలుగా కొరికి తినేస్తాడు. కింబర్లీ నొప్పితో విలవలలాడుతూ అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తుంది. అయితే అదే సమయంలో ఇంకొక వ్యక్తి వచ్చి ఆమె ముందు నిలబడి ఆమెను పట్టుకుంటాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, త్రీ ఫింగర్నే. అతను కింబర్లీని తన ముందుగా నిలబెట్టుకుని ఆమెను రెండు ముక్కలుగా చీల్చేస్తాడు. దాంతో ఇద్దరూ ఆమె శరీరంలోని ఒక్కో భాగాన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అదంతా జరిగిన తర్వాత మనకు రిటైర్డ్ కర్నల్ డేల్ మర్ఫీ అనే వ్యక్తిని చూపిస్తారు. అతను వెస్ట్ వర్జీనియా అడవుల్లో జరిగే రియాలిటీ షోకు హోస్ట్గా ఉన్నాడు. ఆ షోకు అపోకలిప్స్ అనే పేరు పెట్టారు. ఈ టీంలో ఆరుగురు పాల్గొన్నారు. అందులో కింబర్లీ కూడా ఉంది. ఆమె అక్కడికి వెళ్లే ప్రయత్నంలో ఉండగా మధ్యలోనే మాంసాహారుల బలైపోయింది. ఇక్కడ మనం మైఖేల్ అనే యువకుడిని చూస్తాం. అతనే ఈ షోను నిర్వహిస్తున్నాడు. అలాగే ఈ షోకు డైరెక్టర్ కూడా. అందరూ షూటింగ్కి రెడీ అవుతారు. కానీ కింబర్లీ మాత్రం అక్కడ లేదు. దీనిపై మైఖేల్ అందరితో మాట్లాడి కింబర్లీ లేకపోయినా మనం షోను కొనసాగిద్దాం అని నిర్ణయిస్తాడు. అలాగే మరో ప్రొడ్యూసర్ అయిన మారాను ఆరవ కంటెస్టెంట్గా పాల్గొనమని అడుగుతాడు. ఆమె కూడా వెంటనే అంగీకరిస్తుంది. ఇప్పుడు వీళ్లంతా అడవిలో అన్ని చోట్ల కెమెరాలు అమర్చేస్తారు అందరినీ గమనించడానికి. అలాగే ప్రతి పార్టిసిపెంట్కి కూడా ఒక కెమెరా పెడతారు. దీంతో షూటింగ్ మొదలవుతుంది. డేల్ అందరికీ చాలా వింతగా అనిపించే టాస్క్ ఇస్తాడు. అదేంటంటే అడవిలోకి వెళ్లి తినడానికి ఆహారం వెతకాలి. అతను అందరినీ ఒక్కో జట్టుగా విభజిస్తాడు. అలాగే షోకి సంబంధించిన నియమాలు వాళ్ళకి వివరంగా చెబుతాడు. అంతేకాకుండా ఆ తర్వాత షోను అధికారికంగా ప్రారంభిస్తారు. ఇక్కడ అడవిలో వాళ్లు పెట్టిన కెమెరా ఫుటేజ్లో మనం నీల్ను చూస్తాం. ఆ సమయంలో అతను టాయిలెట్ చేస్తున్నాడు. అప్పుడు అకస్మాత్తుగా వెనుక నుంచి త్రీ ఫింగర్ వచ్చి నీల్కు గొంతు కోసి అతన్ని అక్కడే చంపేస్తాడు.
ఇక్కడ మనం డెల్ను చూస్తాం. అతను అడవిలో తన గేమ్ను సెటప్ చేస్తున్నాడు. ఆ తర్వాత అతను తన కారు దగ్గర కూర్చుంటాడు. అప్పుడు అతను గమనిస్తాడు, ఎవరో ఒకరు బాణంతో అతని కారు టైర్ను పంక్చర్ చేశారు. అంతేకాకుండా ఎవరో అతనిపై కూడా బాణాలతో దాడి చేయడం ప్రారంభిస్తారు. కానీ ఏదో విధంగా అతను తనను తాను రక్షించుకుంటాడు. పరుగెత్తి ఒక చెట్టు వెనుక దాక్కుంటాడు. అయితే అప్పుడు త్రీ ఫింగర్ తన గొడ్డలితో దాడి చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ డెల్ తప్పించుకుంటాడు. తన కత్తిని తీసి అతని వైపు విసురుతాడు. అది నేరుగా అతని ఛాతీలో పడుతుంది. కానీ త్రీ ఫింగర్కు మాత్రం దాంతో ఏమాత్రం ప్రభావం ఉండదు. అప్పుడే అకస్మాత్తుగా వెనుక నుంచి ఇంకొక మాంసాహారి వస్తాడు. డెల్ను కొట్టి అతన్ని అపస్మారక స్థితిలోకి నెట్టేస్తాడు. సీన్ మారుతుంది. ఇక్కడ మైఖేల్ తన టీంను షూట్ చేస్తున్నాడు. తన ఛానల్ ద్వారా ప్రపంచానికి సర్వైవల్తో పాటు మరెన్నో విషయాలు చూపించాలని కోరుకుంటున్నాడు. కానీ జాక్ మాత్రం దీనికి అంగీకరించడు. అతను చెబుతాడు, నేను అలాంటి ఏదీ చేయను, ఎందుకంటే నా కుటుంబం కూడా ఈ షోను చూస్తుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ ఎలినా ఈ అవకాశాన్ని కోల్పోవాలని అనుకోలేదు, ఎందుకంటే ఈ షోలో ఎక్కువగా కనిపించాలనేది ఆమె కోరిక. అందుకే ఆమె మైఖేల్కు లాల్చీ ఇస్తుంది. నీనా మరియు మారా ఒక టాస్క్ను పొందారు. ఆ టాస్క్ ఏమిటంటే వారు నది దగ్గరికి వెళ్లి తమ టాస్క్ను పూర్తి చేయాలి. వారు కూడా అదే చేస్తారు. ఆమె వేగంగా పరుగెత్తుతూ నది దగ్గరికి చేరుకుంటుంది. మరి మారా ఆ టాస్క్ను పూర్తి చేయడానికి ముందుకు వెళ్తుంది. దాంతో ఆమె ఆ టాస్క్ను విజయవంతంగా పూర్తి చేస్తుంది కూడా. కానీ అదే సమయంలో ఆమె మైఖేల్ మరియు ఎలినాను కూడా అక్కడ చూస్తుంది. ఇది చూసి ఆమె చాలా బాధపడుతుంది, ఎందుకంటే ఈ అన్నీ ఆమె మైఖేల్ కోసమే చేస్తోంది. ఆమె బాధతో ఏడవడం మొదలు పెడుతుంది. దీనిపై నీనా ఆమెను చాలా సాంత్వన ఇస్తుంది. అంబర్ మరియు జోన్సీకి అడవిలో బార్బిక్యూ కనిపిస్తుంది. దాన్ని చూసి వాళ్లకు ఇదే వాళ్ల టాస్క్ అనిపిస్తుంది. దాంతో ఇద్దరూ దాన్ని ఎత్తుకుని అక్కడి నుంచి తీసుకెళ్తారు. కానీ ఇప్పుడు నీనా ఆ ప్రదేశాన్ని వదిలిపెట్టాలని అనుకుంటుంది. అప్పుడే దారిలో ఆమెకు ఒక ఇంటి కనిపిస్తుంది ఫోన్ చేయడానికి. ఆమె ఆ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఆ ఇంట్లో కొంతమంది విచిత్రమైన వ్యక్తుల ఫోటోలు కూడా కనిపిస్తాయి. ఆ ఫోటోల్లో మొత్తం నలుగురు ఉన్నారు. అందులో తల్లిదండ్రులు, అక్కాచెల్లెళ్ళు ఉన్నారు. వాళ్లు చూడటానికి చాలా భయంకరంగా కనిపిస్తున్నారు. ఇంకా ఇద్దరు ఆ ఫోటోలను చూస్తుండగా ఒక్కసారిగా ఎవరో అరుస్తూ లోపలికి వస్తారు. వాళ్ళిద్దరినీ చూసి భయపడిపోతారు. ఎందుకంటే ఆ ఇద్దరు అంటే తల్లి మరియు కూతురు చూడటానికి చాలా విచిత్రంగా కనిపించారు. తల్లి గర్భవతిగా ఉండటంతో ఆమెకు డెలివరీ నొప్పి వస్తోంది. ఆమె కూతురు తల్లిని ఒక టేబుల్ మీద పడుకోబెట్టి అక్కడే ఒక బిడ్డను ప్రసవిస్తుంది. ఆ బిడ్డ చూడటానికి చాలా విచిత్రంగా కనిపించాడు, ఎందుకంటే ఆమె తల్లి ఒక మ్యూటెంట్ బిడ్డను ప్రసవించింది. నీనా మరియు మారా వాళ్లను చాలా జాగ్రత్తగా గమనిస్తున్నప్పుడు అకస్మాత్తుగా ఆ అమ్మాయి కళ్లలో వాళ్లు పడతారు. వెంటనే ఆమె వాళ్ల వైపు దూకుతుంది.
కానీ ఈ ఇద్దరూ ఆ తలుపును మూసేస్తారు. కానీ బయట నుంచి ఆ అమ్మాయి తలుపును పగలగొట్టే ప్రయత్నం చేస్తోంది. అంతేకాదు, అన్ని కిటికీలను కూడా మూసేస్తుంది. ఆమె చాలా భయంతో గబ్బరపడిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్లకు ఇక్కడి నుంచి తప్పించుకునే మార్గం ఏదీ లేదు. వాళ్లకు ఇప్పుడు ఏమీ చేయాలో కూడా అర్థం కావడం లేదు. కానీ పరిస్థితి వల్ల వాళ్ళు అదే టాయిలెట్ ద్వారా బయటికి రావాల్సి వస్తుంది. దాంతో ఇద్దరూ అక్కడి నుంచి తమ ప్రాణాలను కాపాడుకుంటూ వేగంగా పరుగెత్తిపోతారు. కానీ ఆ అమ్మాయి తండ్రి వాళ్లను చూసి వాళ్లను వెంబడిస్తూ ఒక గొడ్డలిని విసురుతాడు. అది నేరుగా వెళ్లి ఆమె తలపై పడుతుంది. ఇది చూసిన నీనా భయంతో అక్కడి నుంచి పరుగెత్తిపోతుంది. ఆ వ్యక్తి అంటే ఆ చిన్నారి తండ్రి అక్కడికి వచ్చి మరా తల నుంచి గొడ్డలిని తీస్తాడు. తర్వాత నీనాను వెంబడించటం మొదలు పెడతాడు. కానీ నీనా ఒక చోట దాక్కుని తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి చాలా ప్రయత్నిస్తుంది. ఇంకొక వైపు ఆ పిల్లవాడి తల్లి ట్రక్కుతో తన భర్తను తీసుకెళ్లడానికి వస్తుంది. ట్రక్కు మీద మరాను కూడా కట్టేసింది. ఆమె తల్లి మరా వేలిని కొరికి విసిరేస్తుంది. ఆ వేలి నేరుగా వెళ్లి నీనా దగ్గర పడుతుంది. నీనా ఇది చూసి తనను తాను చాలా ధైర్యంగా ఉంచుకుంటుంది. వాళ్ళు ఇద్దరూ అక్కడి నుంచి వెళ్లిపోయిన తర్వాత నీనా కూడా అక్కడి నుంచి పారిపోతుంది. మైఖేల్ అక్కడి నుంచి వెళ్లి హార్వే వైపు నడుస్తాడు. ఎలినాను అక్కడే వదిలేస్తాడు. మ్యూటెంట్ అన్నయ్య చాలాసేపటి నుంచి దాచుకుని వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటాడు. అప్పుడు అక్కడికి అతని చెల్లెలు కూడా వస్తుంది. అతను ఇలా చేస్తున్నట్టు చూసి ఆమెకు కోపం వస్తుంది. వెంటనే అతనిని కొట్టడం మొదలుపెడుతుంది. ఎలినా అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ అప్పుడే ఆమె చెల్లెలు ఒక కత్తి తీసుకుని ఆమె వెనక పడుతుంది. ఆమె తన కత్తితో చాలా తీవ్రంగా గాయపరుస్తుంది. అంతగా దాడి చేస్తుంది. ఎలినా అక్కడే ప్రాణాలు కోల్పోతుంది. తర్వాత సీన్లో డేల్కు స్పృహ వస్తుంది. అప్పుడు తను చూస్తాడు, ఎవరో అతనిని తలకిందులుగా వేలాడదీశారు. త్రీ ఫింగర్ అతని ముందు నిలబడి నీళ్లు కోసుకుంటూ తన డిన్నర్కు సిద్ధమవుతున్నాడు. అదే సమయంలో ఆ దంపతులు కూడా తమ ట్రక్కుతో అక్కడికి వస్తారు. వాళ్ళు తమ కుమారుడి మృతదేహాన్ని అక్కడ ఉంచి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇక్కడ త్రీ ఫింగర్ డేల్ను చంపబోయే సమయంలో ఉన్నాడు. అప్పుడే డేల్ అతనిపై దాడి చేసి తనను తాను విడిపించుకుంటాడు. డేల్ చాలా బలమైనవాడు, ధైర్యమైన సైనికుడు కూడా. అందుకే అతను త్రీ ఫింగర్తో పోరాడతాడు. ఇద్దరూ ఒకరినొకరు గట్టిగా కొట్టుకుంటున్నారు. చివరికి డేల్ అతని తుపాకీని లాక్కుని త్రీ ఫింగర్ను అక్కడే పేల్చేస్తాడు. ఇక్కడ మైఖేల్ తన వాన్కి వచ్చి తన కెమెరాలన్నింటినీ చెక్ చేయడం మొదలు పెడతాడు. కానీ అకస్మాత్తుగా వాన్ తానే తాను నడవడం మొదలు పెడుతుంది. మైఖేల్కి అనిపిస్తుంది బహుశా నీలే ఆ వాన్ను నడుపుతోందేమో అని. కానీ నిజానికి ఆ వాన్లో ఇద్దరు మ్యూటెంట్ దంపతులే వాన్ను నడుపుతున్నారు అని మనం చూస్తాం. ఆ తర్వాత వాళ్ళు మైఖేల్ను పట్టుకుని అతన్ని చాలా దారుణంగా కొట్టడం మొదలు పెడతారు. ఇంకో సీన్లో జాక్, అంబర్, ఝాన్సీ ముగ్గురూ చాలా ఆనందంగా బార్బిక్యూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అప్పుడు అక్కడికి మీనా కూడా వస్తుంది. ఆమె చాలా భయపడినట్టుగా ఉంటుంది. ఆ తర్వాత ఆమె ఆ వ్యక్తులకు అన్నీ చెప్పి మనం వీలైనంత త్వరగా ఇక్కడి నుండి బయలుదేరాలని చెప్పింది.
ఝాన్సీకి ఇది కూడా ఆ షోలో భాగమే అనిపిస్తుంది. అందుకే ఆమెకి ఇది నటనలా అనిపిస్తుంది. అదే సమయంలో అంబర్ దృష్టి వాళ్ళు చాలా సేపటి నుంచి తింటున్న ఆ బార్బిక్యూ మీద పడుతుంది. వాళ్ళు అందరూ చూస్తే ఆ మాంసం మీద కింబర్లీ టాటూ ఉందని గుర్తిస్తారు. దాంతో వాళ్ళందరూ షాక్కి గురవుతారు. ఎందుకంటే ఇప్పటివరకు వాళ్ళు కింబర్లీ కాలు తింటున్నారని అర్థమవుతుంది. ఇది చూసిన వెంటనే అందరూ అక్కడి నుంచి పారిపోవడం మొదలు పెడతారు. వాళ్ళు పరుగెత్తుకుంటూ తమ వాన్ దగ్గరికి వస్తారు. కానీ అక్కడ వాళ్ళకి ఏమీ కనిపించదు. దాంతో వాళ్ళందరూ ఒక నిర్ణయం తీసుకుంటారు, మనం ప్రాణాలు దక్కించుకోవాలంటే పేపర్ మిల్ వైపు పరుగెత్తాలి అని. డేల్కి కూడా ఒక ఇల్లు కనిపిస్తుంది. ఆ ఇంట్లో అతనికి మెనార్డ్ అనే వ్యక్తి ఎదురవుతాడు. మెనార్డ్ సినిమా మొదటి భాగంలో గ్యాస్ స్టేషన్ యజమాని. తర్వాత మెనార్డ్ అక్కడ ఉన్న మ్యూటెంట్స్ గురించి, ఆ ప్రాంతం గురించి వివరంగా చెబుతాడు. అతను డేల్కి చెబుతాడు, ఈ మ్యూటెంట్స్ అన్నీ ఇన్బ్రీడింగ్ వల్ల, అలాగే పేపర్ మిల్ నుంచి వచ్చే కెమికల్ వ్యర్థాల వల్లే పుట్టినవే అని. కానీ డేల్ తనను చంపేశాడని తెలుసుకున్న వెంటనే మెనార్డ్ డేల్పై దాడి చేస్తాడు. అంతేకాదు, త్రీ ఫింగర్ నా కొడుకు అని కూడా చెబుతాడు. డేల్ అక్కడ పడి ఉన్న ఒక డైనమైట్ను తీసుకుని మెనార్డ్ వెనక అంటగడతాడు. దాంతో అక్కడ ఒక పెద్ద పేలుడు జరుగుతుంది. మెనార్డ్ శరీరం పూర్తిగా నాశనం అయిపోతుంది. అంతటి తర్వాత డేల్ ఆ మిగతా మ్యూటెంట్స్కి ఎదురుగా పోరాడేందుకు సిద్ధమవుతాడు. ఇక్కడ ఈ నలుగురు పేపర్ మిల్ను వెతుకుతుండగా అప్పుడు అడవిలోంచి ఎవరో అరుస్తున్న శబ్దాలు వినిపిస్తాయి. ఆ అరుస్తున్నవారు అన్నాతమ్ముళ్ళు. వాళ్లను చూసిన వెంటనే ఆ ఇద్దరూ వీళ్ల వెంట పడతారు. నీనా ఈ ముగ్గురిని వదిలేసి అక్కడి నుంచి పారిపోతుంది. ఆ ముగ్గురు వాళ్లను ఎదుర్కొంటారు. వాళ్ళు అందరితో పోరాడి వారిని బాగా కొడతారు. ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోతారు. ఇక్కడ నీనా పరుగెత్తుతూ ఒక గోతిలో పడిపోతుంది. ఆమె బయటికి రావడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఆమెకి అది సాధ్యపడదు. అక్కడే చిక్కుకుపోతుంది. నీనా ఒక స్వార్థపరమైన అమ్మాయి. ఆమె అందరినీ కష్టంలో వదిలేసి పారిపోతుండేది. అయినా కూడా జాక్ ఆమెను వెతకాలని నిర్ణయించుకుంటాడు. అంబర్ ఝాన్సీకి మీరు ఇద్దరూ మిల్ వైపు వెళ్ళండి, మనం అక్కడ కలుద్దాం అని చెబుతాడు. తాను మాత్రం నీనాను వెతకడానికి బయలుదేరిపోతాడు. అతనికి నీనా అరుపు వినిపించడంతో ఆమెను వెతికి బయటకు తీసేందుకు ప్రయత్నిస్తాడు. కాని ఆమెను రక్షించేటప్పుడు అతని భుజానికి మోచేయి వస్తుంది. అక్కడ ట్రక్ శబ్దం వినిపించగానే ఇద్దరూ అక్కడి నుంచి పారిపోవడం ప్రారంభిస్తారు. పారిపోతూ పోతూ వారు ఒక జలపాతం దగ్గరికి చేరుకుంటారు. అదే సమయంలో అతని అక్క కూడా అక్కడికి వచ్చి వారిని చూసి వారిపై తుపాకీతో కాల్పులు ప్రారంభిస్తుంది. ఇది చూసిన ఇద్దరూ నదిలోకి దూకేస్తారు. అంబర్, ఝాన్సీ ఇద్దరూ పరుగు తీస్తుంటే అకస్మాత్తుగా ఝాన్సీ ఒక ఉచ్చులో చిక్కుకుంటాడు. అంబర్ అతన్ని రక్షించడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆమె కూడా అదే ఉచ్చులో చిక్కుకుంటుంది. దాంతో అక్కడికి మ్యూటెంట్ తండ్రి పేట్ వచ్చేస్తాడు. ఆ పిల్లల తండ్రి తన బాణంతో ఇద్దరినీ చంపేస్తాడు. కానీ అతని కుమారుడు గాడ్ నేను చంపుతాను అని అంటాడు. దాంతో అతని తండ్రి తన కుమారుడికి బాణాన్ని ఇస్తాడు. అతని కుమారుడు ఆ బాణంతో ఒక్కసారిగా ఇద్దరినీ చంపేస్తాడు. నీనా మరియు జాక్ చాలా కష్టపడి పేపర్ ఫ్యాక్టరీ వైపు చేరుకుంటారు. అక్కడ ఒక అల్మారీలో వారికి ఒక చిన్న పిల్లవాడి కంకాళం కనిపిస్తుంది.
ఆ చిన్న పిల్లవాడి కంకాళాన్ని చూసి నీనా చాలా భయపడిపోతుంది. ఆమె అనుకుంటుంది, బహుశా ఆ పిల్ల కూడా ఈ మ్యూటెంట్ల నుంచి తప్పించుకుని ఇక్కడ దాక్కుని ఉండొచ్చు, కానీ ఎదురు చూస్తూ అక్కడే చనిపోయింది. భయంతో నీనా అక్కడి నుంచి పారిపోవడం ప్రారంభిస్తుంది. కానీ జాక్ ఆమెను పట్టుకుని ఝాన్సీ మరియు అంబర్ ఇక్కడికి రాబోతున్నారని చెబుతాడు. మనమందరం వాళ్లను ఎదురు చూడాలి అని అంటాడు. అక్కడ వాళ్ళు ఇద్దరు చూస్తారు, చాలా ఎక్కువగా విక్టిమ్స్ వాహనాలు నిలిపి ఉన్నాయి, సంఖ్యలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అక్కడే వాళ్ళ ఆర్వీ వాన్ కూడా ఉంది. అందులోంచి మైఖేల్ గట్టిగా అరుస్తున్న శబ్దాలు వస్తున్నాయి. వాళ్ళు ఇద్దరూ అతన్ని రక్షించడానికి ముందుకు దూసుకెళ్తారు. జాక్ లోపలికి వెళ్ళినప్పుడు మైఖేల్ లైవ్ వీడియోను చూసి షాక్ అవుతాడు. అక్కడ ఆ పిల్లవాడి తల్లి అంటే ఆ మ్యూటెంట్ మైఖేల్ను చాలా దారుణంగా కొడుతుంది. ఇక్కడ జాక్కు ఇది వాళ్ల కోసం వేసిన ఉచ్చని అర్థమవుతుంది. వాళ్ళు అందులో చిక్కిపోతారు. ఆ ఇద్దరు కూడా వాళ్ళిద్దరినీ పట్టుకుంటారు. నీనా స్పృహలోకి వచ్చినప్పుడు ఎవరో ఆమెను డైనింగ్ టేబుల్కు కట్టేసినట్టు చూస్తుంది. అలాగే జాక్ను కూడా ఎదురుగా వేలాడదీసి ఉంచారు. కొంతసేపటి తర్వాత ఆ కుటుంబానికి డిన్నర్ టైం వస్తుంది. డిన్నర్ చేయడానికి ముందు వాళ్ళందరూ ప్రార్థన చేస్తారు. వాళ్ల కుమారుడు బలవంతంగా నీనా నోట్లో భోజనం పెట్టడం ప్రారంభిస్తాడు. ఇక్కడ మనకు తెలిసింది ఏమిటంటే ఈ ఫ్యాక్టరీనే నిజానికి వాళ్ల ఇంటి లాంటిది. తల్లి మిగిలిపోయిన శరీర భాగాలను గ్రైండర్లో వేసేస్తుంది. అక్కడే డేల్ కూడా ఉంటాడు. ఇక్కడ అందరూ చూస్తున్నారు. డేల్ బయటకు వచ్చినప్పుడు అతని కదలికల వల్ల శబ్దం వస్తుంది. దాంతో వాళ్ళందరికీ విషయం తెలిసిపోతుంది. ఆ శబ్దం విన్న వెంటనే వాళ్ళందరూ అతన్ని వెతకడం మొదలు పెడతారు. అందుకు తర్వాత డేల్ మ్యూటెంట్ అన్నయ్య అక్కను తన ఉచ్చులో పడేసి తన డైనమైట్తో వాళ్ళిద్దరినీ పేల్చేస్తాడు. అదంతా అయ్యాక డేల్ నీనా దగ్గరకు వెళ్లి ఆమెను విడుదల చేస్తాడు. ఆ తర్వాత అతను జాక్ను కూడా విడిపెడతాడు. అప్పుడే అక్కడికి మ్యూటెంట్ భార్యాభర్తలు వస్తారు. వాళ్ళ పిల్లలు ముక్కలుగా మారిపోయిన దృశ్యం చూసి వాళ్ళు షాక్కు గురై పిచ్చిపట్టినట్టు ప్రవర్తిస్తారు. ఆ మ్యూటెంట్ భర్త డేల్ మీద ఎన్నోసార్లు బాణంతో దాడి చేస్తాడు. కానీ డేల్ చాలా బలమైన వ్యక్తి కావడంతో అతను తన్ను తాను బాగా కాపాడుకుంటాడు. ఆ మ్యూటెంట్ భార్య కూడా డేల్ మెడలో గొలుసు విసిరేస్తుంది. అది నేరుగా అతని మెడను బాగా బిగిస్తుంది. అతని మెడ నుంచి చాలా ఎక్కువగా రక్తం కారుతుంది. అక్కడికక్కడే అతను చనిపోతాడు. నీనా చాలా కష్టంగా ఆ ఫ్యాక్టరీ నుంచి బయటపడుతుంది. కానీ పొరపాటున జాక్ ఆ గ్రైండర్ ఉన్న గదిలోకి వెళ్ళిపోతాడు. ఆ భార్యాభర్తలు అక్కడికి వచ్చి జాక్ను గ్రైండర్లోకి తోసేయడానికి ప్రయత్నిస్తారు. నీనాకు జాక్ అరుస్తున్న శబ్దం వినిపిస్తుంది. అతను అరవడం మొదలు పెడతాడు. ఇప్పుడు నీనా అతనికి సహాయం చేయడానికి అక్కడికి వెళ్తుంది. ఆమె అతని మెడను కొరికేసి మాంసాన్ని తీయగలుగుతుంది. జాక్ కూడా కొట్టుకుంటూ అతని భర్తను గ్రైండర్లోకి తోసేయడానికి ప్రయత్నిస్తాడు. దాంతో అతని ఒక చేయి కోసిపోతుంది. అప్పుడే అతని భార్య అక్కడికి వచ్చి అతన్ని బయటకు లాగేస్తుంది.
అప్పుడే నీనా ఒక లీవర్ను లాగుతుంది. దాంతో ఒక పెద్ద చెక్క ముక్క వాళ్లను ఢీకొట్టి ఇద్దరినీ గ్రైండర్లోకి తోసేస్తుంది. దాంతో వాళ్ల శరీరాలు ముక్కలుగా అయిపోతాయి. అంతకుముందు నీనా మరియు జాక్ ఒక కారులో కూర్చొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చివరి సీన్లో మనం చూస్తాం, త్రీ ఫింగర్ ఇంకా చనిపోలేదు. అతను ఇంకా బతికే ఉన్నాడు. డిఫార్మ్ అయిన బిడ్డకు తినిపిస్తున్నారు. ఆ బిడ్డ కూడా మారా ఫింగర్తో చూడటానికి చాలా విచిత్రంగా ఉంది. ఇదితో ఈ కథ ఇక్కడే ముగుస్తుంది. చూసినందుకు ధన్యవాదాలు.